హాయ్ ఫ్రెండ్స్, మధ్యాహ్నం lunch టైం వచ్చేసింది. lunch టైంకి వచ్చేసి brown rice plus 2 curries plus కొంచెం మజ్జిగ, ఒకటి పల్లీ లడ్డు అనమాట. నిమ్మకాయ వచ్చేసి సి విటమిన్ ఉంటుంది కదా, అందుకోసమని కొంచెం స్పైసీగా ఉన్న కర్రీలో కొంచెం లెమన్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి లెమన్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. బ్రౌన్ రైస్ తినండి, కొన్ని రోజులు తింటే అలవాటు అయిపోతుంది. ఫస్ట్లో అనిపిస్తుంది అరే బ్రౌన్ రైస్ తినగలమా అని, కానీ తినడం అలవాటు అయిన తర్వాత అది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువ పప్పు వాటిల్లో అయితే బాగుంటుంది, కానీ రోజు పప్పు కూడా తినలేము కదా. అందుకని హెల్త్ కోసం ఏంటంటే కొన్ని కష్టమైన కంపల్సరీ చేయాల్సిందే. ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత అయినా మళ్ళీ బ్రౌన్ రైస్ తినాల్సిందే, ఎందుకంటే ఇప్పుడు అందరికీ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అందుకోసం బ్రౌన్ రైస్ మంచిది అంటున్నారు కాబట్టి ముందు నుంచి అలవాటు చేసుకోండి, హెల్త్ ఇష్యూస్ రాకముందే. వచ్చిన తర్వాత అయ్యో అప్పటి నుంచి తినుంటే బాగుండేది అని చెప్పి అనుకునే బదులు ముందే బ్రౌన్ రైస్ తినడం అలవాటు చేసుకున్నాం అనుకోండి, హెల్త్కి బాగుంటుంది, మనకు కూడా అలవాటు అయిపోతుంది. మనం తింటుంటే చూసి మన పిల్లలు కూడా తింటుంటారనమాట. ఇంట్లో ఒకటే గుర్తు, మనం పెద్దవాళ్ళం ఏది తింటే పిల్లలు కూడా అదే తినడానికి అలవాటు అవుతుంటారు. ఫస్ట్ తినకపోయినా కొన్ని రోజుల తర్వాత అయినా అలవాటు అవుతుంటారనమాట. అందుకని బ్రౌన్ రైస్ తినడం అలవాటు చేసుకోండి. నేను మార్నింగ్ ఏం తింటా, నైట్ ఏం తింటా అనేది తెలియాలంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, హెల్తీగా ఉండండి.